ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన సిద్ధి ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు ఏదైనా సమస్య వస్తుంది అన్నప్పుడు రక్షణగా ఉంటుంది. అలాగే కుజదోషాల నుండి బయటపడతారు, కుజగ్రహం బలపడుతుంది, శత్రువుల నుండి రక్షణ కలుగుతుంది. మీరు ఎదుర్కొంటున్న అనేక ఇబ్బందులు, సమస్యల నుండి బయటపడతారు. ప్రస్తుత కాలంలో కుజుడి ప్రభావం చేత ఆర్థికమైన సమస్యలు చాలా అధికంగా ఉంటాయి ఈ సంవత్సరం. ఇప్పుడు మనం ధనానికి సంబంధించిన ఏదైనా పెట్టుబడి పెట్టినా, అలాగే ఎవరికైనా అప్పు ఇచ్చినా తిరిగి రావడం చాలా కష్టంగా ఉంటుంది. కారణం కాలంలో ఉన్న మార్పు. ఈ సిద్ధి ఉపాయం చేయడం వల్ల ఇచ్చిన డబ్బులు తిరిగి రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆస్తి తగాదాలు, భూ సంబంధిత చాలా వరకు ఏంటంటే సరిహద్దుల మీద గొడవలు ఉన్నాయి, అలాగే స్థలం అమ్ముతామన్నారు, ఇస్తామన్నారు, ఇవ్వలేదు, ఇలాంటి గొడవలు ఉన్నా వాటి నుంచి బయటపడతారు. మన ఇంట్లో వంటగదిలో ఉండే పదార్థం చాలా అద్భుతమైన శక్తి కలిగినది. మనం ఎన్నో వీడియోలు చెప్పుకున్నాం. ఈ ఉపాయాన్ని మీకు అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు ఉంటే తొలగిపోతాయి, సంబంధ బాంధవ్యాలు మెరుగవుతాయి. అంటే ఒక్కొక్కసారి భార్య, భర్త, పిల్లలు ఆస్తుల విషయాల్లో గొడవలు పడి ఒకరినొకరిని ద్వేషించుకునే స్థాయికి వెళ్తారు. అలా ఇబ్బంది పడుతూ ఉన్న ఈ ఉపాయం చేయడం వల్ల వారి మధ్య గొడవలు తగ్గి సుఖ సంతోషాలుగా ఉంటారు. అలాగే మీరు ధనానికి సంబంధించిన సమస్యలు ఏదైతే ఉంటాయో, ఆర్థికంగా అంటే డబ్బుకు సంబంధించిన సమస్యలు ఏదైతే ఉన్నాయో ఈ ఉపాయం చేయడం వల్ల తగ్గుతాయి, ధన రాబడి పెరుగుతుంది. ఈ సంవత్సరం కుజుడి యొక్క ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. దానివల్ల ఈ ఉపాయం చేయడం వల్ల, ఈ సిద్ధి ఉపాయం చేయడం వల్ల మీకు ఉపశమనం కలుగుతుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం పొరపాటున చేయకూడదు. అలాగే ఎవరన్నా మరణించి ఉన్నా, మైలు ఉన్నా ఆ మైలు పూర్తయ్యే వరకు చేయవద్దు. ఎటువంటి ఆహార నియమావళి ఏమీ లేవు. ఏ సమయంలో అయినా అంటే తిండే విషయంలో మీరు ఎటువంటి నియమం లేదు, ఎలాంటి ఆహారమైనా తీసుకోవచ్చు ఈ ఉపాయం చేసినప్పుడు. అలాగే ఈ ఉపాయాన్ని శనివారం నాడు కానీ మంగళవారం నాడు కానీ చేయాలి. ఈ ఉపాయాన్ని ఉదయం నుండి సాయంత్రం సాయంత్రం అంటే మామూలుగా మీరు తెల్లవారుజామున నాలుగు గంటల దగ్గర నుంచి సాయంత్రం ఆరులోపు మాత్రమే చేయాలి. ఆరు దాటిన తర్వాత చేయకూడదు. ఈ ఉపాయానికి కావాల్సిన వస్తువులు రెండు లవంగాలు కావాలి, ఇలా పువ్వున లవంగ కావాలి, అలాగే కొంచెం కుంకుమ కావాలి, అలాగే ఎర్రటి క్లాత్ కావాలి, రెండు సాంబ్రాణి పొరలు. అంతకన్నా వేరే అవసరం లేదు. ఈ పదార్థాలు ముందు మీరు రెడీ చేసుకోండి. మంగళవారం నాడు కానీ శనివారం నాడు స్నానం చేసిన తర్వాత మీరు ఈ ఉపాయం చేయాలి. స్నానం చేయకుండా ఈ ఉపాయం చేయకూడదు, అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయాన్ని ముందుగా మీ పూజా గదిలో చక్కగా, అంటే ఏదైనా ఒక గదిలో, ఒకవేళ పూజా గదిలో వీలైతే పూజా గదిలో కూర్చోండి. మీకు పూజా గదిలో వీలు కాకపోతే ఏదైనా గదిలో కూర్చోండి. కూర్చున్న తర్వాత ఒక ఇలాంటి క్లాత్ తీసుకోండి. దానిలో ఇలా రెండు లవంగాలు పెట్టండి. ఇలా రెండు లవంగాలు పెట్టండి. పువ్వు కంపల్సరీగా ఉండాలి. ఆ తర్వాత ఈ క్లాత్ని మీ కుడి చేతిలో పట్టుకొని ఇలా చూడండి, ఇలా పట్టుకోండి. ఒక మంత్రాన్ని మీరు అనుకోవాలి. చాలా తేలికైన మంత్రం. ఈ మంత్రానికి గురుపదేశంతో పని లేదు. ఈ మంత్రాన్ని మీరు ఒక రెండు నిమిషాల సేపు మనసులో అనుకోవాలి. ఓం హం అంగారకాయ నమః, ఓం హం అంగారకాయ నమః. ఈ మంత్రాన్ని మీరు రెండు నిమిషాల సేపు మనసులో అనుకోండి. ఓం హం అంగారకాయ నమః. ఈ మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా పెడతాను. ఇలా పట్టుకొని అనుకోండి. తర్వాత బాగా గుర్తుంచుకోండి, మీరు ఈ మంత్రం అనుకుంటున్నప్పుడు, ఈ క్రియ చేస్తున్నప్పుడు మీ ముఖం తూర్పు వైపు ఉండాలి. మీ ముఖం తూర్పు వైపే ఉండాలి. తర్వాత మంత్రజపం అయిన తర్వాత ఈ క్లాత్ని మీ ఇంటి పెరల్లో దక్షిణ వైపు దిశలో మట్టి తీసి, మీకు పెరడుంటే మట్టి తీసి మట్టిలో పెట్టండి. ఇలా డైరెక్ట్గా మూట కట్టాల్సిన అవసరం లేదు. ఇలా క్లాత్ పెట్టి ఇలా పెట్టేసి గొయ్యి తీసి దాంట్లో పెట్టి ఇలా పెట్టండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఏదైతే మీరు పెట్టారో ఇది కూడా గుర్తుంచుకోండి, మీ ఇంటికి దక్షిణ వైపు మాత్రమే పెట్టాలి. క్లాత్ పైన ఇలా కొంచెం కుంకుమ తీసుకోండి, కొద్దిగా వేయండి. ఇలా ఇలా పెట్టిన తర్వాత తర్వాత మీరు కుంకుమ వేసిన తర్వాత దానిపైన మట్టితో కప్పేయండి. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీరు ఈ మట్టిలో పెట్టే ముందు మీరు ఎదుర్కొంటున్న సమస్యలు, ఇబ్బందులు తొలగిపోవాలని కోరుకోండి. మీరు మట్టి కప్పే ముందు, మీరు మట్టి వేస్తారు కదా, వేసే ముందు మనసులో బలంగా నాకు ఈ సమస్య నుంచి బయటపడాలి, ఏదైతే సమస్యలు ఉన్నాయో ఎన్ని ఉన్నా సరే అన్నీ అనుకొని అలా మీరు ఖచ్చితంగా మట్టి వేయాలి. మీరు మట్టి వేయకుండా ఉండకూడదు, అది గుర్తుంచుకోండి. తర్వాత మట్టి వేసిన తర్వాత మీరు రెండు సాంబ్రాణి పుల్లలు తీసుకోండి.
వెలిగించి ఎక్కడైతే మీరు మట్టి వేశారో అక్కడ పెట్టండి. ఇది మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మట్టి వేసిన తర్వాత సాంబ్రాణి పుల్లలు వెలిగించి పెట్టాలి. మనం ఇలా చూపించాల్సిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడు మనకు కొన్ని అనుమానాలు వస్తాయి. మరి మాకు అపార్ట్మెంట్లో ఉంటామండి, మా పరిస్థితి ఏంటి? మీరు ఏదైనా మట్టి కుండీలో, మీ అపార్ట్మెంట్లో ఉంటే ఏదైనా మట్టి కుండీలో ఆ మట్టిలో పెట్టి సేమ్ ఇదే ప్రాసెస్ చేయండి. మట్టి కుండీలో కూడా మనం మొక్కలు పెట్టుకునే కుండీ ఉంటుంది కదా, అలాగే కుండీ పెట్టుకొని దానిలో మీరు చేయవచ్చు. చిన్న క్లాత్ చాలు, పెద్ద క్లాత్ కూడా అవసరం లేదు, చిన్న మొక్క. ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మీరు ఎక్కడైతే పాతి పెట్టారో అక్కడ మనం సాంబ్రాణి పుల్లలు పెట్టిన దగ్గర ఆ ప్రదేశంలో మీరు ఎప్పుడూ కూడా పొరపాటున పక్కన కానీ ఆ ప్రదేశంలో కానీ చెప్పులు కానీ, అంటే మీరు కుండీ పెట్టారనుకోండి, కుండీ పక్కనైనా సరే చెప్పులు కానీ చెత్త కానీ ఇలాంటివి పెట్టకూడదు, వేయకూడదు. ఆ ప్రదేశాన్ని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచాలి. ఈ ఉపాయాన్ని మీరు ఒక్కసారి చేస్తే చాలు, సంవత్సరంలో ఒక్కసారి, పదే పదే చేయవలసిన అవసరం లేదు. సంవత్సరానికి ఒక్కసారి చేస్తే చాలు. ఏ ప్రదేశంలో అయితే మీరు పెట్టారో ఆ ప్రదేశం ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండాలి. ఆ ప్రదేశంలో పొరపాటును కూడా చెత్త వేసినా, చెప్పులు విసిరినా, మలమూత్రాదులు విసర్జించినా, మీకు ఎంగిలి నీళ్ళు లాంటి గ్రామీణ ప్రాంతాల్లో నీరు పోస్తుంటారు, కడిగిన నీళ్లు పోసేస్తుంటారు. అలా పోసిన ఈ ఉపాయం పనిచేయదు. అలాగే ఒకవేళ మనం చేశాం కదా, ఒక నెల మర్చిపోయామండి, తర్వాత పోసాం, మీరు ఒకవేళ అక్కడ ఏదన్నా చెత్త వేసినా చెప్పులు పెట్టినా మళ్ళీ కొత్తగా చేసుకోవాల్సిందే. ఎందుకంటే ఆ ప్రదేశాన్ని సంవత్సరం పాటు శుభ్రంగా ఉంచాలి. తర్వాత మీరు ఈ క్లాత్ తీయాల్సిన అవసరం లేదు, ఈ లవంగాలు తీయాల్సిన అవసరం లేదు, అవి మట్టిలో అలా వదిలేయాలి. సంవత్సరానికి ఒక్కసారి చేస్తే సరిపోతుంది. ఈ ఉపాయం సిద్ధి ఉపాయం గుర్తుంచుకోండి. ఎందుకు మీకు ఇంత వివరంగా చెప్పాల్సి వచ్చిందంటే, సిద్ధి ఉపాయాల్ని పరిపూర్ణంగా అర్థం చేసుకొని చేయటం వల్ల మీ జాతకాన్ని మీరు మార్చుకోవచ్చు, ఆర్థికమైన ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. రెండు లవంగాలు, ఎర్రటి క్లాతు. మనం సహజంగా ఏమనుకుంటామంటే అది చాలా చిన్నది కదా అనుకుంటాం. చాలా శక్తివంతమైన ఉపాయం. మీకు సమస్యల నుండి బయటపడడానికి మార్గాలు తెలుస్తాయి. శత్రువులు ఎవరన్నా ఉండి ఇబ్బంది పెడితే అవి తగ్గుతాయి. అలాగే గొడవలు తగ్గుతాయి, ఆస్తి తగాదాలు తగ్గుతాయి, ఇలాంటివన్నీ తగ్గుతాయి. ధన రాబడి ఖచ్చితంగా పెరుగుతుంది. ప్రయత్నపూర్వకంగా చేసి చాలామంది ఫలితం పొందారు. ఈ ఉపాయం ఏంటంటే మనకి ప్రస్తుతం ఉన్న కాలంలో కుజుడి యొక్క ప్రభావం కూడా బాగోపోవడం వల్ల ఆర్థికమైన సమస్యలు ఎదుర్కొంటున్నాం. ఇప్పుడు మనం ఎదుర్కొంటున్న ఈ పాండమిక్ సమస్య కూడా మనకి ఆర్థికంగా చాలా ఇబ్బందుల్ని క్రియేట్ చేస్తుంది. ఈ పరిహారం చేయటం వల్ల ధనానికి సంబంధించినవి ఏదైతే ఆస్తులు కావచ్చు, మిగతావి కావచ్చు, ఏదైనా సరే సమస్యలు ఏదైనా తగ్గుతాయి. కుటుంబంలో ఉన్నవి కూడా తగ్గుతాయి. కుజబలం పెరుగుతుంది. బాగా గుర్తుంచుకోండి, కుజబలం పెరుగుతుంది. ఒక్కసారి జాగ్రత్తగా చేయండి. అది కూడా మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్తగా చేయండి. శుభ్రంగా అక్కడ ఉంచండి. ఆ ప్రదేశాన్ని మీరు ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోండి. లైఫ్లో మార్పు వచ్చి తీరుతుంది. వందకు వంద పర్సెంట్ ఫలితాన్ని ఇచ్చే సిద్ధి ఉపాయం. మనం ఈ ఉపాయాన్ని అవకాశం లేదు అనుకునేవారండి, మేము చేయడానికి మట్టి లేదు, కుండీ లేదు, మాకు అవకాశం లేదు అంటే మాత్రం చేయమాకండి. అవకాశం ఉన్నవారే చేయండి. అవకాశం ఉన్నప్పుడు మాత్రమే ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.